Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో చలి దారుణంగా ఉందనమాట. చాయ్ పెట్టా, తాగేస్తున్నా. మా యాదగాడి ఉల్లిపాయ కట్ చేస్తున్నాను. నేను రైస్ పెట్టాను, గుడ్లు పొయ్యి మీద పెట్టాను అనమాట, గీతంకి బాక్స్ వండడానికి అని చెప్పేసి. వావ్, బాగుంది చాయ్.
3550 వస్తుంది.
మా ఆయన తెల్లారిసరికి డబ్బులు లెక్కలు చెప్తాను, తన్ని ఈ డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు వస్తాయి, నాకు అకౌంట్లో కొట్టి నాకు బిల్లులు ఉన్నాయని చెప్పేసి. తెల్లారిసరికి ఏంటని నాకు అసలు అకౌంట్లో పని డబ్బులు ఇచ్చమంటావు.
2000
959. గీతు లేకమ్మా, స్కూల్ టైం అవుతుంది. దానికైతే గుడ్లు కూర అనమాట ఈరోజు గీతకి. నిన్న అమ్మల ఇంటి దగ్గర నుంచి గుడ్లు ఎక్కువ తెచ్చుకున్నాను, అంగన్వాడి గుడ్లు. పాపకి ఇస్తారు కదా లేనిషి పాపకి, అవన్నట్టు. మా అమ్మ దాస్తుంది మేము వచ్చినంత వరకు, వాళ్ళు వండుకోరు అంతగా గుడ్లు. నేను చాయ్ తాగేసరికి మా ఆదిగడు ఉల్లిపాయలు కోసి పచ్చిమిరపకాయలు కోస్తాడు అనమాట. ఇక్కడైతే గుడ్లు ఉడుకుతున్నాయి. ఎన్ని గుడ్లు పెట్టా చూడండి. అయితే 8:30 అయిపోయిందండి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేస్తే ఇప్పుడైతే బాక్సులు కట్టాలి, చారన్నం కూరన్నం వేరే గుడ్డు పెట్టాలి. సో తనకు చందమామలు తీసే ఇష్టం, అందుకోసం చందమామలు తీసి గుడ్లు వండేసాను. అంటే తను సాయంకాలం కూడా వస్తే పనికి వస్తుందని అన్నం అన్నీ రెడీ పెట్టుకున్నా. ఇంకా గీతమ్మనైతే స్కూల్కి రెడీ చేసేసా, వెళ్ళిపోతుంది. అమ్మ, ఈ షూ టైట్ అయితే ఇరిగిపోయింది, పట్టుకో. ఇదిగో పాపా, ఈరోజు కార్ మీద దిగబెడతాను వాళ్ళ నాన్న. యాక్చువల్గా మా ఆయనకి ఈరోజు బ్యాంక్ సెలవు, ఎందుకంటే స్ట్రైక్ చేస్తున్నారు బ్యాంక్ వాళ్ళందరూ. బట్ ఆ స్ట్రైక్ జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళాలన్నమాట. అనకాపల్లి వెళ్తున్నారు. వెళ్ళండి, బ్యాంక్ వచ్చేయండి ఇద్దరు. టైం అయితే 12 అయిందండి. యాక్చువల్గా ఎగ్స్ అయితే అన్నీ చందమామలు తీసి సైడ్ పెట్టేసాం అనమాట. అది అయితే కూర వండుదాం లేదా బిర్యానీ చేద్దామని చెప్పేసి ఏం చేయాలో తెలియట్లేదు యాక్చువల్గా. అలానే కేజీ చికెన్ కూడా తెప్పించా, గ్రిల్ చేసుకుందాం అని చెప్పేసి. అది ఇప్పుడు చేస్తామో ఈవినింగ్ చేస్తామో కూడా తెలియదు. ఫస్ట్ అయితే మ్యారినేషన్ చేసేయాలి. అందుకోసం అయితే కల్లుప్పు పసుపు వేసేసి ఇప్పుడైతే బాగా చికెన్ని క్లీన్ చేసేస్తాను.
అయితే గ్రిల్ కోసం అని చెప్పేసి ఇది మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా.
చికెన్ దమ్ బిర్యానీకి ఎన్ని పీసులు లేవు, మహా అయితే 10 ఉంటాయి, మనిషికి 2 అన్నట్టు కదా ఆదర్శ. అంటే ఉల్లిపాయలు కట్ చేస్తుండ. సో ఇదైతే మ్యారినేషన్ చేసిన. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కట్ చేసేస్తాడు. నేను ఇంకా స్టార్ట్ చేసేస్తా వంట. రైస్ కూడా హాఫ్ అన్ అవర్ పాటు నానబెడితే మంచిగా ఉంటుంది కదా, అందుకోసం ముందుగానే నానబెట్టేశాను. దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట లాస్ట్కి. ఆ ఎగ్స్ ఆల్రెడీ ఉడకబెట్టి చెక్కలు కోస్తాం కదా, ఇప్పుడు దమ్ బిర్యానీ మీదని పెడతారు కదా, అక్కడ వేసేస్తాము. తెలుగు
ఫ్రైడ్ ఆనియన్స్ కోసం సైడ్కి పెట్టాను అనమాట. ఇవైతే బిర్యానీలోకి, ఇది కూడా బిర్యానీలోకి. ఇక్కడైతే
పాలు పెట్టాను, అవి అయిపోయి అందుకే సౌండ్ వచ్చేస్తుంది. ఈ పాలు కుక్కర్ చాలా బాగుంటుందండి, పాలు మరిగిన వెంటనే సౌండ్ వస్తుంది అనమాట.
సో ఇక్కడైతే చికెన్ అవుతుంది అనమాట.
కోతులు మా ఇంటి వెనక్కి తిరుగుతున్నాయండి, ఎన్ని వచ్చాయో తెలియదు అనమాట. ఇప్పుడైతే గీతమ్మ డ్రాయరు లేనిషమ్మ డ్రాయరు తీసుకెళ్ళిపోయింది.
అగో వచ్చింది మళ్ళీ.
అగోండి ఇంకేదో వస్తుంది. యాక్చువల్గా కిటికీల మీదకి ఎగిరిపోతుంది అనమాట. యాక్చువల్గా నేను తలుపు వేస్తాను చివరిది, ఎంత భయం వేస్తుందో తెలియదు. చూసావా ఎలాగ వెళ్ళిపోయిందో. బట్టలన్నీ పడేస్తాను, ఈ కంగాలు చేసేస్తాను. ఆయన కూడా వచ్చేసారండి. ఇటు పక్క అయితే బిర్యానీ పెట్టేశాను అనమాట. కొంచెం ఉడికిపోతే అందులో వేసేస్తాను, ట్రాన్స్ఫర్ చేసేస్తాను. సో ఇంకా దమ్ముకు పెట్టేస్తాను. ఇక్కడ 50% ఉడికిపోయింది, ఒక లేయర్ వేసాను. ఇది తగ్గించేద్దాం. ఇప్పుడు కొత్తిమీర కొంచెం, ఫ్రైడ్ ఆనియన్స్. చూడండి ఎంత సౌండ్ వస్తున్నాయి, క్రిస్పీగా బాగా అయిపోయినాయి. కొంచెం బిర్యానీ మసాలా దీని మీద వేసేస్తే
మా యాపడంలో ఉండదమ్మా, కొయ్యడంలో ఉంటుంది.
కొయ్యడంలో పోన్లే, నువ్వే గొప్ప కోసం. ఇది ఆల్రెడీ గ్రేవీ అనమాట. జస్ట్ కలర్ కోసం మనం ఫుడ్ కలర్ యాడ్ చేయమనుకున్నప్పుడు ఇలా వేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొక లేయర్ వేసేద్దాం. ఫైనల్గా గార్నిష్లు అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు ఒక 20 మినిట్స్ స్టవ్ మీద ఉంచేస్తే ఇంకా మనకి దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మేము అందుకోసం ఎకోబిక్ పేపర్తో అయితే కవర్ చేస్తున్నాం. యాక్చువల్గా అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేస్తారు, బట్ మా దగ్గర ఎకోబిక్ పేపర్ ఉంది, అల్యూమినియం ఫాయిల్ లేవు. మేము ఎప్పుడు ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోతాం అనమాట, లేని దానికోసం నిరాశ చెందము. పెంకు మీద అయితే పెట్టానండి. టేస్ట్ ఎలా ఉంటుందో తర్వాత సంగతి. దీనికోసం అయితే చాలా కష్టపడ్డాను, బట్ మా ఆయన కోసం ఏదైనా అతను ఇష్టంగా తింటే నాకు ఇంకేం అక్కర్లేదు. బిర్యానీ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు తినేస్తున్నాం, చూద్దాం ఎలా వచ్చిందో.
కాగితాలు వేసారు బిర్యానీ.
కాగితం కాదండి అది, ఎకోబిక్ పేపర్, అల్యూమినియం ఫాయిల్కి బదులు అది పెడతాం అనమాట.
ఎందుకు పెడతారా?
దానివల్ల బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు మీద వాటర్ వస్తుంది చూసావా, దీని మీద ఉండిపోయింది.
యూట్యూబ్లో చూసావు కదా,
పడిపోయింది.
తెచ్చారా?
సో బిర్యానీ అయితే రెడీ.
దిష్టి తగిలిసిందారా మీ మీద చూపించరా. సో ఇగోండి ఇదే బిర్యానీ అండి. వావ్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూద్దాం ఎలా వచ్చిందో. ఫస్ట్ నాకు మండిపోతుంది అనమాట, వేడిగా ఉన్నాయి వాటర్ బాగా.
బా
బా నేను చూడండి ఇటు.
సూపర్ ఉంది. వాయిస్ ఇచ్చేస్తారు.
సూపర్గా అయిందనమాట బిర్యానీ అయితే మాత్రము. ఇగోండి పెట్టుకున్నాం ముగ్గురం కూడా ప్లేట్లలో. మా ఆయనకి పెట్టాను, తింటారనమాట. ఇప్పుడు ఎలా ఉందో చెప్తారు.
సూపర్ ఉంది. ఎక్కడి నుంచి తెప్పించావు కానీ?
నాని కష్టపడి చేసిన, నన్ను కావాలంటే వ్లాగ్ చూసుకో. నిజంగా చేశాను నీకోసం.
అవునా,
వీడియో అంతా షూట్ చేశాను.
సూపర్గా ఉంది.
బాగుందా?
ఎక్కడి నుంచి?
తెప్పించావు అనుకుంటా.
చూసారా, నేను తెప్పించాను అంటారు. మీ ఎదురుగా కదా వంట చేశాను.
సారీ, నేనే తెచ్చాను.
అబద్ధాలు చెప్పకు. ఆల్రెడీ వాళ్ళ గిన్నెల్లో ఏటేటి ఉండని చూసారు. చెప్పు నాని, టేస్ట్ ఎలాగుంది?
బాగుంది, చాలా బాగుంది.
Thank you. వచ్చింది నీకు బిర్యానీ చేయడం. స్పైసెస్ లేకుండా సింపుల్గా ఇంట్లో హ్యాపీగా తినొచ్చు.
ఏదైనా రైస్ వల్ల టేస్ట్.
రైస్ వల్లే టేస్ట్. ఎంత కష్టపడి వండినందుకు పోను ధరణి బాగుంది, రైస్ వల్ల టేస్ట్.
నేనే కష్టపడి
రైస్ తెచ్చారనమాట, అందువల్ల ఈ టేస్ట్ వచ్చింది. ఇంకా ప్లేట్లు అయితే ఖాళీ చేసామండి, చాలా బాగుంది. గిన్నె కూడా ఖాళీ అయిపోయింది. ఆదర్శ చూపించరా. ఇదైతే గీతు పాప కోసం అయితే ఉంచేసాను అనమాట. మరి లేదు బిర్యానీ కూడా అయిపోయింది. 3 గ్లాసులు చేశాను, 3 కప్పులు అయిపోయింది. యాక్చువల్గా 2 కప్పులే ఎక్కువ మనకి. బాగా తిన్నాం ఈరోజు. మళ్ళీ అందరు కొంచెం వచ్చేసి వచ్చినట్టు అనిపించింది.
రైస్ మాత్రం మంచిగా తీసుకోండి.
ఎప్పుడైనా
వండడం దాన్ని ఛానల్లో చూసి నేర్చుకొని వండండి, బాగా కుదురుతుంది.
Thank you. నాకున్న ఇంకొక అలవాటు ఏంటంటే, అది చెడ్డ అలవాటు మంచి అలవాటు నాకు తెలియదు కానీ, క్వాంటిటీ ఆ పూటకి ఎంత సరిపోతుందో అంతే మ్యాక్సిమం చేస్తానమాట. మిగిలిపోయినట్టు చేయను కదా నాని. అది యాక్చువల్గా
మిగిలిపోయిన సాయంత్రం ఆ రైస్ తినద్దులేదు కానీ అది వేరే విషయం.
చేయడం కరెక్ట్గా చేస్తాను లేదని అడుగుతాను. మిగిలిపోయిన తినేస్తుంది. మరి తింటా, బిర్యానీ ఎమోషన్ అండి ధరణికి బిర్యానీ, సో అందుకోసమే తినేస్తా. ఇప్పుడైతే మంచిగా మూవీ వేసుకుంటున్నాం. చక్కగా తినేసాం కాబట్టి గీతమ్మని అయితే 4 గంటలకు వెళ్ళి తీసుకొచ్చేస్తే సరిపోతుంది.
మేడం చూడండి, నా చేస్తున్నారు ఎవరికో మీ పనిష్మెంట్ ఇవ్వండి. Thank you.
చక్కగా మూవీ అయితే సంబాలా చూసేసామన్నమాట. సూపర్గా ఉంది మూవీ అయితే. ఇప్పుడు ఇంకా ఈవినింగ్ అయింది. సో గ్రిల్ పెడుతున్నారు మా ఆయన మా కోసం. ఆయన అయితే ఈ గ్రిల్ అయితే ఆన్లైన్లో తెప్పించారండి. దీనికైతే బొగ్గులు అయితే వేసామన్నమాట. ఇవైతే ఈ చార్కోల్వి ఆన్లైన్లో ఇవి కూడా తెప్పించారు. ఇవి కూడా బొగ్గులే అంటారంట. ఇవి కూడా 2 పెడుతున్నాం వెలిగించడానికి. మా యాదగడ్డ అయితే దోమల్ని చంపుతాడు అనమాట బ్యాట్ పెట్టుకొని. ఈ గ్రిల్లింగ్ కావాలంటే స్క్రీన్ మీద అయితే ట్యాగ్ చేస్తున్నానండి ప్రోడక్ట్ని, కావాలంటే తీసుకోండి. ఇంట్లో ఇలాగా చక్కగా ఈవినింగ్ పూట ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ చికెన్ తినొచ్చు. బట్ ఆ చికెన్ ఎలా వస్తుందో నాకు తెలీదు. అక్కడైతే కాలుస్తున్నారు ఆయన, అంటే బొగ్గుల్ని రాజేయడానికి ఫస్ట్. అని చాలా మంది ముఖానికి వాడుకుంటారు, బట్ మా ఆయన అయితే బొగ్గులు రాజేయడానికి కొన్నారంట. చూడండి ఇలా ఉంటుంది మా ఆయనతోని. సో ఇప్పుడైతే ఈ పుల్లలకి ఈ ముక్కలు పెడుతున్నాం అనమాట. మేము మ్యారినేషన్ చేసిన చికెన్ అయితే లెగ్ పీసులు 3 ఉన్నాయి. ఈ ముక్కలు ఉన్నవి 2 పుల్లలకే వస్తాయి. యాక్చువల్గా 6 పుల్లలు ఉన్నాయి. అంత చికెన్ మా దగ్గర లేదు, ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోతున్నాం.
సో ఫైనల్లీ మా యొక్క పుల్లలకు
ఆయిల్.
ఎలాగా పెట్టామన్నమాట గ్రిల్ మీద. కానీ ఎలా కాలుతాయి ఏటా టేస్ట్ ఎలా ఉంటుందో ఫస్ట్ టైం ఇంకా మా ఇంట్లో మేము చేసుకొని తింటున్నాం. చూద్దాం ఎలా ఉంటుందో.
పక్క పక్క భయం,
ఇంకొక పక్క ఆందోళన అంటారు.
ఆందోళన.
ఎవరైతే అంటారండి భయం, ఎవరైతే అంటారండి భయం,
ఎవరు ఏటి ఎందుకు నేను ఎవరైనా ఏంటంటారు, మన చికెన్ మనం కొనుక్కొనం,
మాకు చెప్పకుండా మాకు పిలవకుండా తినొస్తుంది.
డబ్బులు వాళ్ళు ఇచ్చారు మనమే కదా కొనుక్కున్నాం. ఓహో, ఇప్పుడు దాని మీద నూనె రాస్తూ ఉండాలంటావా?
అంతే.
మా ఆయన మొన్న పార్టీకి వెళ్ళారు కదా, ఆ ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకున్నారు. అక్కడ ఏమైంది నాకు ఇక్కడ నేర్పిస్తాను అనమాట, దాన్ని ఎలా చేయాలి అలా చేయాలి, అమ్ము నాయనో ఇలా చేయాలనేసి.
బాబా ఇటు కాస్త ఇటు కాస్త లాలీపాపులు కాస్త.
ఎంతమంది భర్తలు ఉంటారండి ఇలా భార్యలకి గ్రిల్ చేసి పెట్టిన వాళ్ళు చెప్పండి. అదృష్టం వంతురాలను ఏదైనా నేను.
యాక్చువల్గా మా ఫ్రెండ్స్ అందరిని పార్టీకి పిలిచాను. వాళ్ళు వచ్చినప్పుడు స్టఫ్కి లేదు అని చెప్పేసి నేను రెడీ చేస్తుంటే మధ్యలో నా ఆనందం కోసం ఒకసారి నేను వీడియో తీసుకుంటారని ఛాన్స్ ఇచ్చాను. అది జరిగిపోయింది.
అంతలే అది అయిపోయింది అనమాట.
మంచిర్యాల సీతారాంపురంలో ఉన్నప్పుడే అలాగా
మంచిర్యాల్లో సీతారాంపురంలో అవి అయిపోయాయి. మొన్న పండగప్పుడే అలాంటివన్నీ. ఇంకా మా ఇక్కడికి వచ్చాక అసలు అతను ఎక్కడికి వెళ్ళరు, ఎవరు మా ఇంటికి రారు.
అలా టాంగ్ ఇది తిప్పింది తీసుకురా, మొన్న కొన్నాను కదా.
మా ఆయన ముందు జాగ్రత్త అండి. ఎంత ముందు జాగ్రత్త అంటే ఏటేటి కావాలో ముందు అన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసి తెస్తారనమాట. ఇదైతే లెగ్ పీసులు తిప్పడానికి చాలా బాగుంది. వీటి యొక్క లింక్స్ అన్ని స్క్రీన్ మీద ట్యాగ్ చేస్తా ప్రొడక్ట్స్ ని, కావాలంటే తీసుకోండి, మీకు కూడా యూజ్ అయితే.
వా.
నేను ఫ్యాన్ అయినా
ఆయిల్ రైస్
ఆయిల్ రేల్ సూపర్ గుడికి పని అండి. వేడి వేడిది నోట్లో వేసుకోండి, కాకపోతే నోరు కాలిపోయింది. టేస్ట్ అండి వేరే లెవెల్లో ఉందనమాట కదా నాని. సేమ్ రెస్టారెంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉందండి. మేమైతే తినేస్తున్నాం ఆల్రెడీ ఏపుతుండే. యాక్చువల్గా ఈసారి ఎక్కువ తెచ్చుకుందాం నాని.
సరిపోద్ది.
చేపలాటండి అసలు నాకు ఆ ఎండు చేపలే నచ్చవు. మా ఆయన అయితే మాత్రం అవి కూడా కాల్చుదాం ధరని సూపర్ ఉంటాయి అంటారు అనమాట. ఎలా ఉంటాయో ఈ ఎండు చేపలు అయితే నేను ఎప్పుడు తినలేదండి, అసలు ఆ వాసన కూడా నాకు పడదనమాట.
అలాంటిది నీతో తినిపిస్తాను.
అలాంటిది నాకు తినిపిస్తున్నారు.
బా
నిజంగా నీకు ఇష్టం నాని?
ఆ టేస్ట్ ఆ రుచి తెలిసిన వాడికే తెలుస్తుంది.
అవునా? ముళ్ళు ఉంటాయి కదా?
పెద్ద కరిగిపోతుంది.
అవునా? ముళ్ళు మింగేస్తారు అటు ఇది ఎక్కడ బాబు? దేవుడా అయ్యప్ప.
నవ్వులు నవ్వులు జస్ట్ నవ్వులు అలా చూచే.
కుక్కలు.
ఒప్పుకున్నాయి బాగా.
చాలా ఉప్పు అంటే అంతే, అదే టేస్ట్.
బాగా. ఎనీ ఎలా ఉంది? బాగుందా? తిను, నచ్చిందా? సూపర్ చెప్పు, సూపర్. గీత నీకెలా అనిపించిందమ్మా?
సూపర్.
సూపర్ ఉందా? రోజు తెచ్చుకున్నదా చేసుకుందామా గ్రిల్? తింటారా రోజు మీరిద్దరు? తినేసామన్నమాట. ఇప్పుడైతే మా ఆయన బయటికి తీసుకెళ్తున్నారు.
అక్కడ సంక్రాంతి పండుగ అవుతుంది.
సంక్రాంతి పండగ కాదు లేదా ఏమైతుంది?
సంక్రాంతి తీర్థం.
తీర్థం అవుతుంది. పెద్ద బొడ్డేపల్లిలో తీర్థం అవుతుందంట. నాకు తెలీదు ఏంటో తీర్థం అంటే.
ఆ తీర్థం తాగడానికి
సంక్రాంతి సంక్రాంతి రంగ రంగ రంగ.
తీర్థం తాగడం కాదురా, జస్ట్ ఏదో సంబరంలా అవుతుందంట.
స్టే చేసి ప్రోగ్రామ్ ఇస్తే.
ఏంటి నాని తీర్థం అంటే నీకేమైనా తెలుసా?
ఇవే జాతరలే.
జాతరలంట. నర్సీపట్నంలో మేము ఫస్ట్ టైం నడుచుకొని వెళ్తున్నాం అనమాట కదా నాని. నువ్వు అంటే బండ తీసేవాళ్ళం, కానీ ఇప్పుడు అందరం నడుచుకుని వెళ్తున్నాం. దగ్గరే ఇక్కడ.
హలో, మన రామారావు గారికి, శారదా గారికి ఒకసారి రావాలంటే చప్పట్లు కొట్టండి.
ఫస్ట్ పదా నువ్వు తినగా. ఎంచుతుంది అనమాట. అలా తీసుకుంటారని ఏడుస్తుంది. లెనీషాకు కూడా ఇంకా కొనుక్కోవడం వచ్చింది. లెనీ వద్దు పెట్టి, లెనీ పెట్టి. నీకు మేడం, దేవి మేడం చూడండి ఎంత పెద్ద అయినా బెంద మాట. ఉన్నంత వరకు ఒప్పుకోలేదు. తిప్పడం కూడా వచ్చు పాపకి. ఎంత చక్కగా తిప్పుతుందో తెలియదు, ఎక్కడ చూసిందో తెలియదు. మళ్ళీ పదమ్మా లెనీ పద, కొనేస్తుంది అంతను.
ఇంకా జాతర అంతా చూసామండి. ఇక్కడైతే చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్ లా పెట్టారనమాట. సో డ్యాన్స్లు అయితే వేస్తారు. అమ్మాయి అయితే ఫుల్ మేకప్ వేసుకుంది, బట్ డ్యాన్స్ అయితే చాలా బాగా చేస్తుంది అనమాట. సో పిల్లలతో వచ్చి అలాగ ఒక గంట సేపు అయితే ఇలాగ ఈ తీర్థంలోనైతే మేము స్పెండ్ చేసేసాము. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. పిల్లలు ఒప్పుకోకపోతే చిన్న చిన్న బొమ్మలు లాంటివి. మరీ ఎక్కువైతే ఖర్చు అవ్వలేదులేండి, ఒక 500లతో అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా తినడానికి ఫ్రూట్స్ కూడా మేము తెచ్చుకున్నాం అనమాట. యాపిల్, బనానా, ద్రాక్ష అన్నట్టు. సో ఇలాగ ఈ డే అయితే బాగా హ్యాపీగా స్పెండ్ చేశానండి. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. ఓకేనా? Bye bye, thank you.